ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ ఆనందంగా ఉండాలని ఆ దుర్గమ్మ తల్లి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ తరఫున నేను కూడా దుర్గమ్మ తల్లి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా దుర్గమ్మ తల్లి పాదాలకి ఒక్కసారి అయితే నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు దుర్గమ్మ తల్లి తన మాటగా ఏం చెప్పించింది అంటే, బిడ్డ, ఈ శుక్రవారం నాడు డబ్బుల కట్టలతో, సిరి సంపదలతో లక్ష్మీదేవి నీ గుమ్మంలోకి వచ్చి నిలబడి ఉంది. అక్కడి నుంచి ఒక్క అడుగు కూడా కదిలించలేకపోతుంది. ఒక్క అడుగు కూడా తీసి నీ గుమ్మంలో నుంచి నీ ఇంట్లోకి పెట్టలేకపోతుంది, ఇంట్లోకి రాలేకపోతుంది. దానికి కారణం ఏమిటో తెలుసా బిడ్డ? నువ్వేనట. నువ్వు చేస్తున్న కొన్ని పనులేనట. నీ ఇంట్లో ఉన్న ప్రమాదకరమైన ఒక 5 వస్తువులంట. ఈ 5 వస్తువుల్ని నువ్వు నీ ఇంట్లో ఉంచావని, దానివల్ల దుర్గమ్మ తల్లి నీ ఇంట్లోకి రాలేకపోతున్నానని, వాటిని నువ్వు తీసి బయట పడవేయాలని, లేకపోతే తిప్పలు తప్పవని, దుర్గమ్మ తల్లి అక్కడి నుంచి అక్కడే అటే వెళ్ళిపోతున్నానని, ఇక నువ్వు ఎంత పిలిచినా తలచినా కూడా రాలేదని. ఎందుకంటే నువ్వు ఎన్నాళ్ళుగా పడ్డ బాధలు, కష్టాలు, అగచాట్లు ఏవైతే ఉన్నాయో అవి అమ్మ ప్రతి నిమిషం గమనిస్తూనే ఉందంట. నీ జీవితంలో మంచి రోజుల్ని ప్రవేశింపచేయాలని, నీకు అదృష్టపు గడియలు పట్టేలా చేయాలి అని, నీ ఇంట్లో కాసుల వర్షం, ధనవర్షం కురిపించాలని, గళ్ళు గళ్ళున గజ్జల శబ్దంతో, డబ్బుల సంచులతో, బంగారపు నిధులతో నీ ఇంట్లో అడుగు పెట్టాలని పరుగు పరుగున వచ్చింది. కానీ వచ్చిన దుర్గమ్మ తల్లి కాస్త గుమ్మంలోనే ఆగిపోయింది. అక్కడ నుంచి ఒక అడుగు కూడా తీసి ముందుకి వేయలేకపోతుంది, కదలలేకపోతుంది, నీ ఇంట్లోకి రాలేకపోతుంది. ఎందుకంటే ఈ 5 వస్తువులు ఏవైతే పెట్టావో, ఏవైతే నీ ఇంట్లో ఉంచుకున్నావో ఆ ప్రమాదకరమైన వస్తువులు నీ గుమ్మానికి కట్టకట్టినట్లు, ఆనకట్ట వేసినట్లు, అడ్డుకట్ట వేసినట్లుగా అడ్డుపడుతున్నాయంట. బిడ్డ, నీ ఇంట్లోకి ఏ అదృష్టాన్ని కూడా రాకుండా ఆపేస్తున్నాయి, అడ్డుకుంటున్నాయి. అందుకే గతంలో నువ్వు ఎంతో సంతోషంగా ఉన్నా నువ్వు ఈ మధ్యన కొన్ని బాధలు పడుతున్నావు, కష్టాలు పడుతున్నావు. ఇన్ని కష్టాలు బాధలు నాకే ఎందుకు దుర్గమ్మ తల్లి అంటూ కన్నీళ్ళతో దుర్గమ్మ తల్లి దగ్గర మొరపెట్టుకున్న రోజులు ఎన్నో ఉన్నాయి. గుర్తు చేసుకో బిడ్డ, వాటన్నింటినీ దూరం చేయాలని చెప్పి శ్రీ మహాలక్ష్మీదేవి సిరులతో నీ నట్టింట్లోకి అడుగు పెట్టాలని చూసిందే కానీ దుర్గమ్మ తల్లి కూడా లోపలికి రావడానికి అనుమతి లేనట్లుగా ఆనకట్ట అడ్డుకట్ట వేసింది. ఈ 5 వస్తువులు వెంటనే నువ్వు ఈ వస్తువులను తీసి బయట పడవేస్తే ఈరోజు అమ్మ గళ్ళు గళ్ళున గజ్జల శబ్దంతో నీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. స్వామివారితో కలిసి ఈరోజు అమ్మవారు అయ్యవారు నీ ఇంట్లోకి వస్తే నీ ఇల్లు ఎంత పావనమైపోతుందో, ఎంత పునీతమైపోతుందో ఒక్కసారి ఆలోచించుకో బిడ్డ. ఈ అవకాశాన్ని వదులుకున్నావా అంటే మరి నువ్వు ఎంత పిలిచినా కూడా ప్రయోజనం ఉండదు. ఈ కష్టాలను జీవితాంతం అనుభవించాల్సి ఉంటుంది. నా బిడ్డలకు అలాంటి దౌర్భాగ్యం పట్టకూడదు అన్నదే దుర్గమ్మ తల్లి తపన. అందుకే నిన్ను హెచ్చరించాలని పదే పదే వచ్చాను. దుర్గమ్మ తల్లి అక్కడ ఎలా నిలబడుకుని ఉంటే దుర్గమ్మ తల్లి కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి బిడ్డ, చూడలేకపోతున్నాను. సిరులు కురిపించే శ్రీ మహాలక్ష్మి అందరూ అమ్మ కోసం పూజలు, వ్రతాలు, నోములు నోచి అందరూ అమ్మ కోసం తపించి పరితపించి పడిగాపులు కాస్తూ ఉంటే అలాంటి వారందరూ పక్కకు నెట్టేసి అమ్మ నీ కోసం ఈరోజు వస్తే, తరలి వస్తే, కదిలి వస్తే నీ ఇంట్లోకి అడుగు పెట్టలేని స్థితిలో నిలబడి ఉంటే నీ దుర్గమ్మ తల్లి మనసు కలుక్కుమంటుంది. అమ్మ మనసు ఆ పక్క చివుక్కుమంటుంది. నువ్వు మేలుకోవాలి, నువ్వు తెలుసుకోవాలి. ఈరోజు ఆ 5 వస్తువులు తీసి వెంటనే బయట బిడ్డ. నీ జీవితంలోకి అదృష్టపు గడియలు దూసుకు వస్తాయి. అమ్మ నిన్ను సకల సౌకర్యాలతో ఉంచుతుంది. జాగ్రత్త, వదులుకోకు, నిర్లక్ష్యం చేయకు. అమ్మ బాధపడుతుంది, నీ దుర్గమ్మ తల్లి మనసు నొచ్చుకుంటుంది అంటూ దుర్గమ్మ తల్లి ఈరోజు పదే పదే హెచ్చరిస్తున్నారు. ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చింది. ఎందుకు దుర్గమ్మ తల్లి ఇంతలా హెచ్చరిస్తుందో తప్పకుండా తెలుసుకుని తీరాల్సిందే. మన ఇంట్లో ఏవో అలాంటివి ఒక ప్రమాదకరమైన వస్తువులు ఉన్నాయి. వాటిని తీసి బయట పడవేసినప్పుడే మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. సిర్లను కురిపించే శ్రీ మహాలక్ష్మి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇంతమంది దుర్గమ్మ తల్లి భక్తులు ఉండగా ఇది అందరి చెవున కంటపడకుండా ఇప్పుడు నీ కంట మీ చెవున పడింది అంటే అర్థం ఏమిటి? ఖచ్చితంగా నీకోసమే. ఇది మీరు భావించాలి, నమ్మ. కనుక దుర్గమ్మ తల్లి సందేశం పూర్తిగా వినే ప్రయత్నం అయితే చెయ్యండి. ముందుగా దుర్గమ్మ తల్లి కోసం ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడడం మొదలుపెట్టండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూసేస్తే 5 వస్తువులు ఏంటనేది అర్థమవుతుంది. అందులో ఒక వస్తువు చాలా ప్రమాదకరమైనది. దాన్ని వదులుకున్నారు, దాన్ని ఇంట్లో వదులుకున్నారంటే చాలా బాధలు పడాల్సి వస్తుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక దుర్గమ్మ తల్లి సందేశం విషయానికి వస్తే బిడ్డ, ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలు, బాధలు, అగచాట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోయే సమయం ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోయే సమయం దగ్గరికి వచ్చి వచ్చినట్లు ఆగిపోతుంది. అదే నిజంగా ఆ సమయం నీ ఇంట్లోకి అడుగు పెడితే, అమ్మవారు నీ ఇంట్లోకి అడుగు పెడితే ఈ కష్టాలన్నీ బాధలన్నీ పటాపంచలు అయిపోతాయి. అలా కాకుండా గుమ్మంలోకి వచ్చిన అమ్మ రాలేక రాలేక ఇబ్బంది పడుతుంది, అలా విసిగిపోయి అటు నుంచి అటే వెనక్కి వెళ్ళిపోయింది అంటే నీ కష్టాలు తీరే సమయం కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. మళ్ళా నీకు కష్టాలు తప్పవు. కాబట్టి నిర్లక్ష్యం అస్సలు వద్దు బిడ్డ, జాగ్రత్త. ఎదుర్కొంటున్న సమస్యలు ఎలా అయితే తొలగిపోవాలని కోరుకుంటున్నావో అలాగే నీ అదృష్టం ఎలా మలుపు తిరుగుతుందో నువ్వే స్వయంగా చూసి ఆశ్చర్యపోతావు.
ఈ వస్తువులన్నీ బయట పడవేసినప్పుడు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకు. ఎందుకంటే నీ జీవితాన్ని మార్చే శక్తి వీటికి మాత్రమే ఉంది. ఎందుకంటే ఆ వస్తువులు అంతటి ప్రభావం అన్నవి నీ జీవితం మీద చూపిస్తాయి. కాబట్టి జాగ్రత్త. నువ్వు ఎలా ఉంటావో అంటే ఎదుటి వాళ్ళు నిన్ను చూసినప్పుడు వీరికి అస్సలు సమస్యలే లేవేమో, ఎప్పుడు చూసినా చిరునవ్వుతో ఉంటారు, ప్రశాంతతో ఉంటారు, ఇది ఎలా సాధ్యం, వీరికి అసలు కష్టాలు బాధలే లేవేమో అని భ్రమపడడం సర్వసాధారణం. అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. కానీ అన్ని కష్టాలు బాధలు లోపల దాచుకుని పైకి నవ్వుతూ ఉండడానికి ప్రయత్నిస్తూనే ఉంటావు. అయితే ఎక్కడా కూడా ఎందులో కూడా భయపడవు, వెనకడుగు వేయవు, అస్సలు తగ్గవు. ఏది మొదలుపెట్టినా మధ్యలో వదిలేసే రకాన్ని అస్సలు కాదు. దాన్ని పూర్తి చేసి వెనుతిరుగుతావు. అంతటి దాకా అసలు వెనుతిరిగే ప్రసక్తే ఉండదు. అయితే నీ చేతిలో ఎప్పుడూ కూడా కాసుల వర్షం, ధనవర్షం కురుస్తూనే ఉంటుంది. నీ దగ్గర చేతిలో అస్సలు ఏమీ లేదు, చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు, ఒట్టి చేతులతో ఉన్నా అనుకునే పరిస్థితి ఎప్పుడూ రాదు. ఏ రోజైనా సరే ఎవరి దగ్గరకో వెళ్ళి దేహి అని అడుక్కోవాల్సిన కర్మ అంతకంటే రాదు. ఎందుకంటే చిన్నతనం నుంచి కష్టాలు సుఖాలు రెండూ సమపాలలో అనుభవించావు బిడ్డ. నువ్వు రకరకాల పరిస్థితుల మధ్య, విభిన్నమైన మనుషుల మధ్య, నలిగే ఎన్నో అనుభవాల మధ్య పరిణితి చెంది పెరుగుతూ వచ్చావు. ప్రతి ఒక్క కష్టాన్ని చూసావు, సుఖాన్ని చూసావు. అయినప్పటికీ కూడా నీకు మాత్రం ఎప్పుడూ ధనానికి లోటు అనేది రాదు. నీ ఇంట్లో ఎప్పుడూ సాక్ష్యాలతో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకున్నట్లే పూజలు, నోములు, వ్రతాలు అన్నీ బాగానే ఉంటాయి. అయినా సరే వీరికి ఈ మధ్య దరిద్రం పట్టి పీడిస్తూ ఉంది. ఈ విషయం ఎవరికీ అర్థం కావట్లేదు, నీకు కూడా అర్థం కావట్లేదు. ఎన్నాళ్ళు ఇంత బాగా ఉన్నా కదా, నాకు దేనికి లోటు లేదు కదా, ఎప్పుడూ నాకు డబ్బుకి సమస్య అనేదే రాలేదు కదా అంటే అప్పుడు ఓ అన్ని కోట్లు కూడబెట్టకపోయినా కూడా ఆ సమయానికి అప్పటికి ఎంత అవసరమో అంత డబ్బు ఏదో ఒక రూపంలో నీకు వస్తూనే ఉండేది, అందుతూనే ఉండేది. నీ అవసరాన్ని నువ్వు తీర్చుకుంటూనే ఉన్నావు. కానీ డబ్బు పరంగా ఎప్పుడూ అంత ఇబ్బంది పడిన సందర్భాలు లేవు. కానీ ఈ మధ్య ఏమవుతుంది అంటే ఒక రకమైన పరిస్థితి నీ జీవితంలో ఏర్పడింది బిడ్డ. అదేంటి అంటే సంపాదన రావట్లేదు, చాలా తక్కువైపోయింది, వచ్చినా కూడా ఇంట్లో ఆగట్లేదు, అనవసరపు ఖర్చులు, చాలా ఆర్థిక ఇబ్బందులని అనుభవిస్తున్నావు, అనారోగ్య సమస్యలని అనుభవిస్తున్నావు, మానసిక ప్రశాంతత అన్నది లేదు. ఏదో కోల్పోయిన బాధ, ఏదో నీ చుట్టూ జరుగుతున్న ఒక బాధ, నీ చుట్టూ ఏదో ఒక అవహించిన ఒక అనుభూతి అయితే నీకు కనిపిస్తూ ఉంది. దానివల్ల ఎన్నో కష్టాలు పడుతున్నావు, ఎన్నో చిక్కులు పడుతున్నావు, ఎన్నో సమస్యలను కూడా ఎదుర్కొంటున్నావు. ఈ మధ్యకాలంలో చూసినట్లయితే ముందులా పరిస్థితి ఇప్పుడు నీ జీవితంలో లేదు బిడ్డ. కానీ ఒక దరిద్రం అన్నది నిన్ను పట్టి పీడిస్తుంది. అది ఏంటనేది నీకు కూడా అర్థం కాలేదు.
ఇంత ఆకస్మికంగా ఏమైంది నా జీవితానికి అని నువ్వు అయోమయంలో పడిపోయావు. కానీ పట్టించుకోకుండా నీకే అర్థం కానే విషయం కాబట్టి అలా వదిలేశావు. అయితే నీ ఇంట్లో చాలా వరకు కూడా ఈ ఇంట్లో ఈ వస్తువులే నువ్వు చేసేటటువంటి పూజ కానివ్వు, పురస్కారాలు కానివ్వు, నోము కానివ్వు, ఏం చేసినా కూడా మంచి పనులు చేసినా కూడా ఆ వస్తువుల్లో నీ మంచిని అంతా కూడా నీకు అందకుండా లాగేసుకుంటాయి బిడ్డ. నీకు రాబోతున్న అదృష్టాన్ని అడ్డగించేస్తాయి. ఎంతసేపటికి ఆ వస్తువుల రూపంలో చెడు అనేది నీ ఇంటి లోపలికి ప్రవేశిస్తూనే ఉంటుంది, అక్కడే ఉండిపోతుంది. ఏదో ఒక రూపంలో నువ్వు దాన్ని తోలుతూనే ఉన్నా కూడా చెడు అనేది ఆ వస్తువులు తీసుకొచ్చి పెడుతూనే ఉన్నాయి. నువ్వు అన్నీ చేస్తున్నావు కానీ నీ ఇంట్లో ఉన్నటువంటి ఆ వస్తువుల్ని మాత్రం ఆ వస్తువుల్ని పట్టించుకోవడం లేదు, ఆ వస్తువుల్ని తీసి బయట వేయడం లేదు. నా పరిస్థితి ఇలా ఎందుకైంది అని పరిహారాలు చేస్తున్నావు, ఏవేవో చేస్తున్నావు. అసలైన వాటిని మాత్రం ఇంట్లోనే దాచేసుకుని జాగ్రత్తగా చేసుకుంటూ ఉన్నావు. నువ్వు పూజలు చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి, కానీ ఇంటిని ఎంత మాత్రం శుభ్రంగా ఉంచుకుంటున్నావా అన్న విషయం ఎప్పుడైనా ఆలోచించావా బిడ్డ? ఎందుకంటే నువ్వు శుభ్రంగా ఉంచుకోవచ్చు కాదని అంతలాగా అని ఇంట్లో ఉన్నటువంటి కొన్ని వస్తువులు ఆ చెడుని, ఆ చెడు తాలూకా దృష్టిని ఏంటంటే నీ ఇంటి మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. అది నువ్వు పట్టించుకోకుండా ఎంతసేపటికి పైన శుభ్రం శుభ్రంగా ఉండడం, పూజలు అని ఇలాంటి వాటిలో ఉంటున్నావు. కానీ అసలు లోతుకు వెళ్ళడం లేదు. నువ్వు లోతు వరకు వెళ్ళి ఇంటిని శుభ్రం చేయట్లేదు. ఆ వస్తువులు ఏంటంటే అవి ప్రతికూల పరిశక్తిని ఇంట్లోకి ఆకర్షిస్తున్నాయి, దరిద్రాన్ని ఆకర్షిస్తున్నాయి బిడ్డ. ఎక్కడికక్కడ దరిద్రాన్ని ఆకర్షించి అట్టే పెట్టేస్తున్నాయి. దరిద్ర దేవత ఇంట్లో తిష్ట వేసుకునేలా చేస్తున్నాయి. మరి దరిద్ర దేవత అంటే లక్ష్మీదేవి ఎలా ఉంటుందో చెప్పు. ఆమె ఉన్న చోట ఈమె ఉండదు కదా. ఇంట్లో దరిద్ర దేవత అలాగే లక్ష్మీదేవి ఇద్దరూ కూడా అక్కా చెల్లెళ్ళే. కానీ జ్యేష్ఠాదేవి ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు బిడ్డ, లక్ష్మీదేవి ఉన్న చోట జ్యేష్ఠాదేవి ఉండదు. ఇద్దరికీ అస్సలు ఒక్క క్షణం కూడా పడదు. మరి ఆ జ్యేష్ఠాదేవి బయటకు పంపించి మరి లక్ష్మీదేవిని ఇంటి లోపలికి అడుగు పెట్టించుకుని తిష్ట వేసుకుని కూర్చోవాలంటే ఈ వస్తువులను తీసేస్తే ఆ రూపంలో జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోతుంది బిడ్డ. అందువల్లనే ఇప్పుడు అమ్మ నీ కష్టాన్ని తీర్చాలని పరుగు పరుగున వచ్చినా కూడా గుమ్మం దాటి ఒక్క అడుగు కూడా నీ ఇంట్లోకి వేయలేకపోతుంది. ఎందుకంటే ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంది కాబట్టి. ఆమె ఎప్పుడు వెళ్ళిపోతుందో లక్ష్మీదేవి అప్పుడు నీ ఇంట్లోకి గజ్జల శబ్దంతో తాండవం చేస్తూ నీ ఇంట్లో అడుగు పెడుతుంది. అది కూడా రేపే జరిగిపోవాలి. డబ్బు సంపాదించిన నిలబడకపోవడం, అప్పులు చేయాల్సిన పరిస్థితి రావడం, భార్యాభర్తల మధ్య గొడవలు తరచూ ఒకరిని విడదీస్తే ఒకరికి అనారోగ్య సమస్యలు, ఇలాంటి వివాహం కాకుండా ఉంటాయి.
ఒక వయసు వచ్చిన వివాహం కాలేదో జరగలేదో అంటే కూడా అది కూడా సమస్యే. సంతానం లేకపోవడం ఎప్పుడూ కూడా ఏదో ఒక మనస్పర్ధలు ఇలాంటివి నువ్వు చూస్తూ ఉంటావు బిడ్డ. ఒక్కసారి ఆలోచించుకో. అవి తీసి బయట పడవేసిన రోజున వీటన్నింటికీ కూడా ఫుల్ స్టాప్ అన్నది పడిపోతుంది, అంతమైపోతుంది ఈ దరిద్రం అన్నది. కాబట్టి ఆ వస్తువులు ఏంటి అనేది ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా విని వెంటనే వాటిని తీసి బయట పడవేసి అమ్మని ఇంట్లోకి ఆహ్వానించుకో. మొదటి వస్తువు ఎండిపోయిన లేదా చనిపోయిన మొక్కలు. ఇంట్లో మొక్కలు సానుకూల స్థితిని, స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. ఎండిపోయిన లేదా చనిపోయిన మొక్కలకు ప్రతికూల శక్తిని అవి లాక్కుంటాయి, నిరాశను తెలియజేస్తాయి బిడ్డ. ఇవి ఆశలు కలలు నెరవేరకపోవటాన్ని సూచిస్తాయి. ముళ్ళ మొక్కలు కూడా ఇంట్లో ప్రతికూల శక్తిని పెంచుతూ ఉంటాయి. ముఖ్యంగా ఇంట్లో ఎక్కువ ఉంటే ప్రతికూల శక్తిని పెంచుతాయి. చాలా వరకు ఇంట్లో మొక్కలు పెంచుతూ ఉంటారు. ముళ్ళ మొక్కలు అస్సలు పెంచకు బిడ్డ, తీసి బయట పెట్టాలి. వాడిపోయిన పూలను, ఎండిన మొక్కలను వెంటనే తీసి బయటపడేవి. ఇంట్లో ఎప్పుడూ తాజాగా ఆరోగ్యకరమైన మొక్కలు మాత్రమే ఉండాలి. పచ్చగా పచ్చదనంతో కలకల్లాడుతూ ఉండాలి. రెండవ వస్తువు ఏంటంటే ఆగిపోయిన గడియారం. అది నీ ఇంట్లో ఉంది, గమనించు. ఎప్పుడైనా ఆలోచించావా? ఆగిపోయినటువంటి గడియారాలు అది ఏ రూపంలో అయినా అవనివ్వు బిడ్డ. ఒక వాచి రూపంలో అయినా లేదా గోడకు తగిలించుకునేటువంటి గడియారాలు అనే కాదు, కొంతమంది ఇళ్లలో గోడకు తగిలించినటువంటి గడియారాలు ఆగిపోతూ ఉంటాయి. వాటికి బ్యాటరీలు అయిపోయే ఉంటాయి, తీసుకురాకుండా అలా వదిలేస్తూ ఉంటారు. ఎందుకంటే అలాగే చేతికి కట్టుకునే వాచీలు కూడా 1కి 10 కొనుక్కుని మార్చి మార్చి పెట్టుకోవడానికి ఉంటాయి అని చెప్పి అవి ఎక్కడికక్కడ పెట్టేసి అవి ఆగిపోయినవి వాటిని పట్టించుకోకుండా వదిలేస్తూ ఉంటారు. వాచీలు తిరగడం ఆగిపోయాయి అంటే నీ జీవితం ఆగిపోతుందని నువ్వు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే గోడ గడియారాలు అలా వదిలేసి ఉంచినా లేదా నువ్వు చేతికి కట్టుకునే గడియారాలు అలా వదిలేసి ఉంచినా నీ సమయాన్ని ఆపేస్తాయి, నీ అదృష్టాన్ని ఆపేస్తాయి. ఎక్కడికక్కడ ముందుకు సాగకుండా వచ్చేటువంటి అవకాశాలన్నింటినీ కూడా లాగేసేయడం. గోడకు ఉన్నటువంటి గోడ గడియారాలు బ్యాటరీలు కనుక లేకపోతే అర్జెంటుగా వాటికి ముందు బ్యాటరీలను వేసే ఆ గడియారాలు కదిలేటట్లుగా చెయ్యి బిడ్డ. అంతేగాని నీకు సమయం అనేది ఏ రూపంలో ఆగినా కూడా నీకు అంతా కూడా చెడునే మిగులుస్తుంది, అన్నీ కూడా ఆగిపోతాయి. కాబట్టి సమయం అనేది ఎప్పుడూ కూడా ఆడుతూ ఉండాలి, ముందుకు సాగుతూ ఉండాలి, ఆగిపోకూడదు. ఇది నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం. ఇక మూడవ వస్తువు ఏంటంటే నీకు ఇంట్లో ఉన్నటువంటి పగిలినటువంటి ఏదైనా వస్తువులు అసలు ఒకసారి గమనించు బిడ్డ.
ఎక్కడెక్కడ ఏమేమి పగిలిపోయి ఉన్నాయా, విరిగిపోయి ఉన్నాయా, ముక్కలు పోయి ఉన్నాయా, ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతుంది. ఎక్కడైనా చీలికలు వచ్చాయా, ఎన్ని దాసి ఉంచావు ఒక్కసారి ఇప్పుడు మనసు పెట్టి చూడు. ఒకటి రాసి ఉంటుంది. నీ ఇంట్లో పోగు చేస్తే ఒకసారి బయటికి తీ, అన్నీ బయటకు తీసి గమనించు, నీకే అర్థమవుతుంది. ఇంతటి ప్రతికూలత శక్తిని, దరిద్రాన్ని నేను ఇంట్లో నింపుకొని దీనితో నేను జీవితం సాగిస్తున్నానా అని నీకే ఆశ్చర్యం వేస్తుంది. వస్తువులు పగిలితే అప్పటికప్పుడు తీసి బయట పడవేస్తూ ఉండాలి. కానీ వాటిని పట్టించుకోకుండా ఇంట్లో పగిలిన వస్తువులు చిన్నవి అవ్వచ్చు, కొన్ని పెద్దవి కావచ్చు. కొన్ని వస్తువులు అలా మూలన పడి ఉన్నాయి. కాసింతేలే, సొట్టపడిందిలే, ముఖాలు పోయిందిలే, పగుళ్ళు వచ్చిందిలే, విరిగిందిలే అని చెప్పి కారణంతో పక్కకు పెట్టేస్తూ ఉంటావు. గుర్తొచ్చిందా? గమనించావా? ఇలాంటివి ఏమైనా ఇంట్లో పగుళ్ళు గనక ఉంటే ఆ వస్తువులు ఇప్పటికిప్పుడే తీసి బయటపడవి బిడ్డ. చాలామంది ఏముందిలే అని చెప్పి పక్కకు పడేస్తూ ఉంటారు. పట్టించుకోకుండా వెంటనే ఒక్కొక్కసారి కొత్త వస్తువులు కొనుక్కుని రాగానే పగిలిపోవటం, విరిగిపోవటం జరుగుతుంది. అంటే ఆ వస్తువులతో మనకు అంతటితో రుణం తీరిపోయింది అని అర్థం చేసుకుని బయటకు పడవేయాలి. ఇంకా ఉంచుకుంటే ప్రమాదం. అలా కాకుండా చాలామంది వాటిని కొంచెంగా ఏదైనా వేసి అతికించడం ఇలాంటివి చేసి అతకబెట్టేసి వాడేసుకుంటారు. తప్పు. కానీ ఏదైనా ఒకసారి కనుక పగిలిపోయింది అనుకుంటే దానితో నీకు రుణం తీరిపోయింది. అది నీ దగ్గర ఉండాల్సిన సమయం అంతవరకే ఉంది. తీసి బయట పడవే. అది ఎంత పెద్ద ఖరీదు అయినటువంటి వస్తువు అయినా కావచ్చు, దాన్ని మాత్రం వెంటనే తీసి బయట పడవే. లేదంటే చాలా బాధపడుతూ ఉంటాం. ఇంట్లో ఏవైనా గాజుకు సంబంధించి, పింగాణికి సంబంధించి చాలా పగిలిపోయి ఉంటాయి. అవి అస్సలు విరగకూడదు, ముక్కలు పోకూడదు. ఇది జాగ్రత్తగా విరిగిపోయిన దువ్వెనలో చాలా వరకు కూడా ప్రతికూల శక్తిని ఇవి ఆకర్షిస్తూ ఉంటాయి. వంటగది లోపల ఉన్నటువంటి వస్తువులు, పాడైపోయినటువంటి వస్తువులు ఏమైనా ఉన్నాయేమో ఒకసారి వెళ్ళి చూడు బిడ్డ. తప్పకుండా ఉండే ఉన్నాయి. వాటన్నింటినీ తీసి బయట పడవేయి. ఇక నాలుగవ వస్తువు ఏంటంటే పనికిరాని వస్తువులు, పాత వస్తువులు. ఇంట్లో పేరుకుపోయిన పాత వస్తువులు, వాడని బట్టలు, పాత కాగితాలు, పత్రికలు, విరిగిన బొమ్మలు ఇలాంటి స్థిరమైన ప్రతికూల శక్తిని విలువ చేస్తాయి. ఇవి పురోగతి నిరోధిస్తాయి, నీ ఎదుగుదలని ఆపేస్తాయి, కొత్త అవకాశాలు రాకుండా అడ్డుకుంటాయి. ఇవి మనసులో అస్తవ్యస్త గందరగోళాన్ని కూడా సృష్టిస్తాయి బిడ్డ. పాత చిరిగిపోయిన లేదా వాడని బూట్లు ఇంట్లో ప్రతికూల శక్తిని పెంచుతాయి. ఇవి జీవితంలో ఆటంకాలను, ఆర్థిక ఇబ్బందులను సూచిస్తాయి. లేదా ఖాళీ డబ్బాలు కానీ ఖాళీ పర్సులు కానీ ఇటువంటి వాడకుండా ఉన్నవి దరిద్రాన్ని తెచ్చిపెడతాయి.
పెంచుతాయి. ఐదవ వస్తువు ఏంటంటే అద్దం. అద్దాన్ని అంటే నువ్వు ముఖం అద్దంలో చూసుకుంటూ ఉంటావు. ఆ అద్దం పగిలి ఉంటుంది. ఒకసారి అద్దానికి మధ్యలో చిన్నగా పగులు వచ్చి ఉంటుంది. లేదు చేజారి కింద పడవచ్చు. ఇంట్లో పిల్లలు ఉంటే పిల్లలు పడేస్తూ ఉంటారు. అలాగే కొంచెం విరిగి ఏదో ఒక మూలన ముక్కపోయి ఉంటుంది. అయినా కూడా ఎందుకు పడవేయటమని మొహం చూసుకుంటూ ఉంటాం. ఈసారి తెచ్చుకుందాంలే, మళ్ళీ తెచ్చుకుందాంలే, మర్చిపోతున్నాంలే అని చెప్పి రోజులు గడుపుతూనే ఉంటావు. కానీ దాన్ని తీసి బయట పడవేయట్లేదు. దానివల్ల ఎంత నష్టపోతున్నావో నీకు అర్థం అవ్వట్లేదు బిడ్డ. ఒక 100 రూపాయల వైపు ఆలోచిస్తున్నావు, కానీ ఎక్కడో వేలల్లో లక్షల్లో నష్టపోతున్న విషయం నీకు గమనానికి రావట్లేదు. కొంచెం పగిలి ఉంటే ఏదో కొద్దిగానే కదా ముక్కపోయింది, పగుళ్ళే కదా, ఏం పర్లేదు అనేసి ఇంట్లో ఉంచేసుకుంటున్నావు. అలాంటి పగిలినటువంటి అద్దంలో ముఖాన్ని అస్సలు చూసుకోకూడదు బిడ్డ. అలా చూసుకున్నప్పుడు నీకు దరిద్రం అనేది ఎక్కువైపోతుంది, పట్టి పీడిస్తుంది. కాబట్టి ఆ పగిలిన అద్దం ఏదైతే ఉందో దాన్ని వెంటనే తీసి ఇంటి నుంచి బయటపడవే. దానిలో మొహం చూసుకోవడం కానీ దాన్ని ఇంట్లో పెట్టుకోవడం కానీ ఇలాంటివి అస్సలు చేయకూడదు. నీకు అద్దం ఆకర్షణ శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ అద్దం పగలనంత వరకు ఒకసారి పగిలింది, ముక్కపోయింది, విరిగింది అంటే అది చెడుని ఆకర్షిస్తుంది బిడ్డ. కాబట్టి జాగ్రత్త. చెడు సంకేతాలను నీ ఇంట్లో జరిగేటట్లు చేస్తుంది. కాబట్టి పగిలిన అద్దాలు కానీ ఎలాంటివి పొరపాటును కూడా ఇంట్లో ఉంచుకోకు. అందులో పొరపాటును కూడా మొహం అనేది చూసుకోకు. దేవుళ్ళ పటాలు కూడా చాలామంది పూజ చేస్తూ ఉంటారు. పూజ చేసేటువంటి పటాలు అవ్వచ్చు, పూజ గదిలో ఉండే చిత్రపటాలు అవ్వచ్చు, లేదా పూజలో ఉన్నటువంటి పుస్తకాలు అవ్వచ్చు. చదువుకుంటూ ఉంటారు కదా మంత్రాలు అవి చిరిగిపోయినటువంటి పుస్తకాలు లేదా దేవుడి పటాలు. ఆ దేవుడి పటాలు కూడా మసిబారిపోయి, మాసిపోయి, మరకలు పడిపోయి, ముక్కలు పడి ఎక్కడో ఒక చోట విరిగిపోయి, మధ్యలో ఒక చోట పగుళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. ఎన్నో ఏళ్ల పటాలను పూజిస్తూనే ఉంటారు. కొంచెం చిరిగి ఉండటం ఏముందిలే, చిన్న పగుళ్ళే కదా అని అలా పూజించడం ఇవి చాలా చాలా పొరపాటు బిడ్డ. అత్యంత ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి నీ జీవితంలోకి. ఇలాంటివి అస్సలు చెయ్యనే చేయకూడదు. ఇలాంటివి చేయడం వలన దరిద్ర దేవత నీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. భగవంతుని పటాలు కానివ్వు, ఏదైనా పగిలితే మాత్రం వెంటనే తీసి బయట పడవేయి. ఎందుకంటే నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములు నోచినా నీకు ఫలితం రాదు బిడ్డ. లాభం రాకపోగా నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి భగవంతుడి పటాలు పగిలి ఉంటే అది ఏ రూపంలో అయినా కానివ్వు, విగ్రహాలు కానీ పటాలు కానీ ఏదైనా కానీ విరిగి ఉండటమే పగిలి ఉండటము ఎక్కువ రేటు పెట్టి కొనుక్కొచ్చాను, వీటిని ఎలా పడవేయాలి బయటికి అని ఆలోచించకు. అలా ఉంటే వెంటనే తీసి బయట ఎక్కడైనా ఎవరూ తొక్కని చోట ఒక చెట్టు కిందనో ఒక నదీ ప్రవాహంలోనే కలిపేయి. భగవంతుడి పటాలని, విగ్రహాలని ఎందుకంటే నిన్ను తీసుకువెళ్ళి ఒక అశుభ్రమైన ప్రదేశంలో, వాతావరణంలో నిన్ను ఉంచితే నువ్వు ఉండగలవా? భగవంతుడు కూడా అంతే బిడ్డ. ఒక్క నిమిషం ఆలోచించాలి. శుచి శుభ్రత ఎక్కడ ఉంటే భగవంతుడు అక్కడ ఉంటాడు. కానీ మరీ ఇంత మాసిపోయి మురికిగా నల్లగా మసిబారిపోయి మరకలతో ఇలా ఉంటే భగవంతుడు ఉండడు. జ్యేష్ఠాదేవి అక్కడ తిష్ట వేసుకుని కూర్చుంటుంది. భగవంతుడు ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటాడు. నేను ఈ గలీజులో ఈ గబ్బులో ఉండలేను అని. కాబట్టి జాగ్రత్తగా ఇలా పగిలిన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటితో అస్సలు పూజలు చేయకు. వాటిని తీసి వెంటనే ఎక్కడైనా ఎవరు తొక్కని చోట నదీ ప్రవాహంలో కలిపేయి. అలాగే ఇంట్లో భయాన్ని కల్పించే బొమ్మలు, చిత్రపటాలు, పులులు, సింహాలు, ఇలా భయంకరమైన క్రూరమృగాలు ఇలాంటివి పెట్టుకున్నప్పుడు కూడా మనసుకు ప్రశాంతత లేకుండా గజిబిజిగా అస్తవ్యస్తంగా తయారైపోతుంది. ఇలాంటివన్నీ ఉంటే ఇప్పుడు ఈ క్షణం నీ దుర్గమ్మ తల్లి చెప్పిన ఈ సందేశం విన్న వెంటనే నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏంటో తెలుసా? ఇల్లంతా ఒకసారి కలియచూడు, అంతా వెతుకు, ఎక్కడ ఏమున్నాయో తీసి అన్నీ కూడా తీసి ఇంటికి దూరంగా పడవేయి. వాటితో పాటు నీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుని ఉన్న జ్యేష్ఠాదేవి పరుగులు పెడుతూ వాటితో పాటు వెళ్ళిపోతుంది. వాటన్నిటినీ బయట పడవేసి ఇంటిని శుచిగా శుభ్రంగా రాళ్ల ఉప్పు కలిపిన నీటితో ఇంటిని తుడువు, శుభ్రం చెయ్యి. ఆ తర్వాత నువ్వు స్నానం చేసి దీపారాధన చేసుకో. ఇంట్లో ధూపం దీపం వెలిగించు. అమ్మ గుమ్మంలో ఉంది కదా, ఎలా వస్తుందో నీకే తెలుస్తుంది. గల్లు గల్లున గజ్జుల శబ్దం నీ చెవును పడుతుంది. ఆనంద తాండవంతో అమ్మ నీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది బిడ్డ. నీ దుర్గమ్మ తల్లి కూడా వెంటనే వస్తుంది అంటూ దుర్గమ్మ తల్లి ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.